B news channel కి స్వాగతం. నేను మీ శివప్రసాద్. గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మోసాలను ప్రజలకు గుర్తు చేస్తూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని శుక్రవారం విజయనగరం మండలం కొండకరకం గ్రామంలో మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల ప్రజల వద్దకు నేరుగా వెళ్లి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం కూటమి ప్రభుత్వంలో సంవత్సరం రెండు నెలల కాలంలో అందుకున్నటువంటి పథకాలను అడిగి తెలుసుకున్నారు. నలభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్, నిరుద్యోగ యువత ఉద్యోగ సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలు చేయలేదు అని కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసినా మీరే ప్రశ్నించాలని సూచించారు. ప్రజలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వానికి ఇప్పటి కూటమి ప్రభుత్వానికి పాలనకి తేడా గమనించవలసిన అవసరం ఎంతైనా ఉందని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సభా వేదిక పైన ఉన్న ప్రధాన మాజీ శాసనసభ ఉప సభాపతి కోలగట్ల వీరభద్ర స్వామి గారు, మరి మండలాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులుగా బాధ్యత స్వీకరించినటువంటి నాగరాజు ఏదన్నారు, మరి త్రినాథ్ సోదరు త్రినాథ్ గారు, అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ముందు కూర్చున్నటువంటి కుమార్ డోల మన్మథ కుమార్, నేను విజయనగరం జిల్లా.
నెలసరికి నీ నీకు కోళ్ళకి కూతురికి అత్తకి అందరికీ నీకు ఇస్తా ఉన్నారా? మరి నీకు ఎంత వయసు? ఇంకా మనలాంటి జిల్లాలో ప్రశాంతమైన జిల్లాలు కాబట్టి మనకు ఆ ఇబ్బందులు లేవు. కానీ కృష్ణా జిల్లా నుంచి రాయలసీమ అంతా కూడా ఒక విధమైన భయ భ్రాంతుల్ని గురి చేయడానికి చేస్తున్న పరిస్థితి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్ష పార్టీలో ఉండేవారు. ఆ రోజు ఆయన పాదయాత్ర చేసినప్పుడు, ఆయన కొడుకు పాదయాత్ర చేసినప్పుడు ఏ విధమైన అడ్డంకులు సృష్టించలే. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు కూడా ఏ విధమైన అడ్డంకులు లేవు. ఆ రోజు ఎందుకు అడ్డంకులు పెట్టలేదంటే జగన్మోహన్ రెడ్డి తిరిగిన ప్రజల ఓట్లు మనకే వేస్తారు ఒక ఆలోచనతో ఉండబట్టి ఆ రోజు పట్టించుకోలే. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వస్తుంటే ఒక విధమైన భయాందోళనకు గురైంది కూటమి ప్రభుత్వం. అందుకే లేని ఆంక్షలు పెడుతూ లేని ఆంక్షలు పెడుతూ ఎవరు వచ్చే జగన్మోహన్ రెడ్డి వచ్చి పర్యటనకు వెళ్తే మీ మీద కేసులు పెడతామని నిన్నటికి నిన్న నెల్లూరులో లాఠీ చార్జీలు చేసి ఏం చేసినప్పుడు కూడా మాకు జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కావాలి, జగన్మోహన్ రెడ్డి కోసం మేము ఎంతగానో తెగిస్తామని చెప్పి తిరుగుతున్న కార్యకర్తలు ప్రజల్ని చూస్తుంటే అరే ఇటువంటి ప్రజానికం వెనకాతలుంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం శాశ్వతంగా ఈ రాష్ట్రంలో నిలబడుతుందన్న నమ్మకం అందరిలో కలుగుతుందని. మరి సంవత్సరం రెండు నెలలు అయింది, మేము కూడా చూసాం. ఓడిపోయిన వెంటనే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అది ఉడుక్కున్నట్టు ఉంటుందని సంవత్సరంన్నర వరకు, సంవత్సరం రెండు నెలల వరకు మనం మాట్లాడలే. ప్రభుత్వం పరిపాలనలో వైఫల్యం చెందింది కాబట్టి ప్రజల్లో చైతన్యం తేవాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాన్ని ఉన్నందున మీ అందరిలో కూడా ఈ కార్యక్రమాలు మేము చెప్పడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు బాబు షూరిటి భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. అదే ఇందాక నేను చెప్పినట్టు ఆశపడ్డారో అవసరానికో ఓట్లేశారు. మరి సంవత్సర కాలం అయిన తర్వాత మేము చెప్తున్నాం, బాబు షూరిటి మోసం గ్యారంటీ. ఇంకా నాలుగు సంవత్సరాల్లో కూడా జరిగేది ఇదే తప్ప ఎక్కడైనా ఒక సంక్షేమ కార్యక్రమం వస్తే అరకొరగానే ఇస్తారు. సాక్ష్యం ఇందాక చెప్పాడు రాంబాబు, అమ్మఒడి. ఈరోజు తల్లికి వందనం వాళ్ళ పేరు పెట్టినా ఏటొచ్చిందయ్యా అనే పిల్లల కంటే అమ్మఒడి అని చెప్తున్నారు. దాన్ని సృష్టించిందే జగన్మోహన్ రెడ్డి కాబట్టి ప్రజల హృదయాల్లో అదే ఉంది.